హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే రోజు బ్లాగ్ అండి. సండే రోజు మా బాబుని హాస్టల్లో దింపడానికి వెళ్తున్నానండి. మా బాబు వచ్చి చూడండి ఎంత బాధతోటి కూర్చున్నాడో, చాలా డల్గా కూర్చున్నాడు. హాస్టల్కి అనేసరికి పిల్లలు అదేంటోనండి చాలా డల్ అయిపోతారు. హాలిడేస్ అయిపోయాయి కదా ఇంకా వెళ్ళామంటే ఇలా డల్గా కూర్చున్నాడు. ఇక ఫైనల్గా వచ్చేసి మేమైతే నైన్ కల్లా బస్ దిగేసాము. ఇక్కడనైతే టిఫిన్ చేస్తున్నామండి. మేము పొద్దున్నే మార్నింగ్ సెవెన్కి బయలుదేరేసరికి వచ్చేసరికి నైన్ అయింది. ఇక్కడనైతే చెరొక దోశ తీసుకొని టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ చేసేసి సండే రోజు కాబట్టి మా పెద్ద బాబు కాడికి వెళ్ళాలండి. అక్కడ అవుటింగ్ ఇచ్చారు కదా, మా పెద్ద బాబుని తీసుకొని బయటికి వెళ్ళాలని మేము ఫాస్ట్గా టిఫిన్ చేస్తున్నాం. ఇక్కడ చూసారు హోటల్ ఎంత క్లౌడ్ ఉన్నదో. ఇక్కడనైతే మేము ఆటో ఎక్కి మా పెద్ద బాబు కాడికి వెళ్తున్నామండి. వెళ్తూ ఉంటే చూడండి ఎంత అడవి, ఎంత గుట్టలు ఉన్నాయో. ఇక్కడ హాస్టల్ వచ్చేసి సిటీ అవుట్కట్లో ఉంటుందండి. అందుకే మేము ఆటోలో బయలుదేరాము. మీరు మీకైతే ఈ వ్లాగ్ తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా ఈ వ్లాగ్ నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా హాస్టల్కి వచ్చేసాము. హాస్టల్లోనైతే ఇలా కాయిన్ బాక్స్ పెట్టారు పిల్లల కోసం, పేరెంట్స్కి చేయడానికని. ఇక్కడనైతే చాలా పేరెంట్స్ వచ్చారు. మా పెద్ద బాబుని తీసుకొని మేమైతే షాపింగ్ మాల్కి వెళ్ళామండి. చాలానే చా షాపింగ్ చేసాము. షాపింగ్ అయిపోయే వరకు టూ అయిందండి. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తీసుకున్నామండి. చికెన్ తినొద్దు అంటున్నారని మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇక్కడనైతే బిర్యానీ తింటుంటే నేను వీడియో తీస్తుంటే మా పిల్లలైతే వీడియో తీయొద్దు అంటున్నారండి వాళ్ళని. అందుకే ఇక్కడనైతే ఎక్కువ చూపిస్తలేనండి, కొంచెం చూపిస్తున్నాను మా పిల్లలను వచ్చేసి. లాస్ట్గా మా పిల్లల్ని హాస్టల్లో పంపించి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇక్కడనైతే వాళ్ళ పప్పీలను చూపిస్తున్నాను చూడండి, చాలా క్యూట్గా చాలా బాగున్నాయి. మీకు చూత నచ్చినట్టయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye.